అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సర్వే నంబర్ 423/2కు అడంగల్ 1Bలను రద్దు చేయండి. తెలుగుదేశం నాయకులు తప్పుడు రికార్డులతో తారుమారు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన ప్లాట్లు కొనుగోలుదారులు. వేసవిలో నీటి ఎద్దడి నివారణ కోసం పటిష్ట చర్యలు తీసుకుంటున్నాం. అధికారుల సమీక్ష నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ ప్రమీల. రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కారును దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన యువ నాయకులు జునైద్ అక్బరీ. ప్రత్యర్థుల ప్రతీకారానికి అగ్నికి ఆహుతి అయిన పేద రైతు దంపతుల మామిడి తోట 10 లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేసిన బాధిత రైతు కుటుంబం.
ఇక డీటెయిల్స్ చూస్తే ఎంఏఎల్ ఫౌండేషన్ సమకూర్చిన 2,04,00,000 రూపాయలతో అత్యాధునిక ఉచిత బస్సులను ఏర్పాటు చేసి ప్రారంభించిన మంత్రి నారా లోకేష్.
2V mail foundation సమకూర్చిన 2.4 కోట్ల రూపాయల విలువైన రెండు అత్యాధునిక ఓలెక్ట్రా ఎలక్ట్రానిక్ బస్సు సేవలను రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ఉండవల్లి నివాసంలో సోమవారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ బస్సులో ఒకటి మంగళగిరి బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్, డీజీపీ ఆఫీసు మీదుగా ఎయిమ్స్ వరకు, మరొకటి మంగళగిరి బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్ మీదుగా పానకాల స్వామి గుడి వరకు నడుస్తుంది. ప్రయాణికులకు ఉచిత సేవలు అందించి సిద్ధం అవుతున్నట్లు స్పష్టం చేశారు. ఈ బస్సుల ప్రారంభ కార్యక్రమంలో ఒలెక్ట్రా గ్రీన్ టెక్ లిమిటెడ్ ప్రతినిధులు, నేతలు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం టీడీపీ అధ్యక్షులు విజయ్ గౌడ్ కారు కాల్చివేసిన దుండగులు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండల టీడీపీ అధ్యక్షులు విజయ్ గౌడ్ కారును గుర్తు తెలియని దుండగులు కాల్చివేశారు. అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరిగింది. మంగళవారం ఉదయం స్థానికులు గమనించటంతో ఘటన వెలుగులోకి వచ్చింది. పచ్చని పల్లెల్లో పార్టీల చిచ్చు రాచుకుంటుంది. ఇలాంటి సంఘటనలు ఎలాంటి అనర్థాలకు దారి తీస్తాయోనని ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు చేపట్టాల్సి ఉంది. ఘటనపై రామసముద్రం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనకు సంబంధించిన కారణాలపై విచారిస్తున్నట్లు సిఐ సత్యనారాయణ మీడియాతో వెల్లడించారు.
సర్వే నంబర్ 423/2 కు సంబంధించి ఖాతా నెంబర్ 413 యొక్క అడంగల్ 1Bలను రద్దు చేయాలని ప్లాట్లు కొనుగోలుదారులు మంగళవారం మదనపల్లి తహసీల్దార్ ధనంజయులకు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 22 సంవత్సరాల నుండి సర్వే నెంబర్ 423/2లో కొండపల్లి యశోదమ్మ, కొండపల్లి శ్రీనివాసులు, కె రెడ్డప్ప అనే వార్లు విక్రయించిన భూమిని గత 21 సంవత్సరాలుగా 77 మంది మేము 423/2లో కొనుగోలు చేశామన్నారు. అయితే మాకు తెలియకుండా దేశిరెడ్డి హర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి డిసెంబర్ 1, 2020వ తేదీన జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నాడన్నారు. ఆయన దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ జనవరి 29, 2025న సేల్ డీడ్ తీసుకున్నారన్నారు. దీంతో ఆయన సదరు లేఅవుట్ను అగ్రికల్చర్ భూమి కింద మార్చి సేల్ డీడ్ రాసుకోవటం జరిగిందన్నారు. తాము కొనుగోలు చేసిన పక్క భూమిని ఇలా తారుమారు చేయడం తాము కొనుగోలు చేసిన పక్కా భూమిని ఇలా తారుమారు చేయడం సమంజసం కాదన్నారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ నెంబర్ 962/2025 మరియు ఈ భూమికి సంబంధించి ఖాతా నెంబర్ 413 యొక్క అడంగల్ 1Bలను సత్వరమే రద్దు చేసి మాకు న్యాయం చేయాలని 77 మంది లబ్ధిదారులు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపి అనంతరం వినతి పత్రం అందజేశారు.
గతంలో కొన్నప్పుడు విఆర్ఓ అడంగల్ రాసేటప్పుడు ఫీల్డ్ లెవెల్లో ఇల్లు ఉన్నాయా ఏమున్నాయో చూడాలి కదా. అది అగ్రికల్చరల్ కాదు కదా, కమర్షియల్లో ఉంది. టౌన్ కమర్షియల్లో ఉన్నప్పుడు అతను అగ్రికల్చర్ అని విఆర్ఓ ఎట్లా సర్టిఫై చేశాడని అడుగుతున్నారు సార్.
2016లో అది పాస్బుక్ అయినట్టుంది కాబట్టి పాస్బుక్ అయింది కరెక్టా కాదా చూసి జెన్యున్నెస్ తప్పు ఉంటే
2016కి ఆడ కాలనీ ఉంది సార్, 2016కి కాలనీ ఉంది అక్కడ. ఈ ప్రాబ్లం యాడ్ వస్తుందంటే మన కింది స్థాయి స్టాఫ్ ఏంటంటే వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇది రాయడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి సార్.
ఉన్నప్పుడు
అతను ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి ఎంక్వైరీ చేసి ఉంటే ఇక్కడ కాలనీ ఉన్నప్పుడు ఇది వ్యవసాయ భూమి కాదని రాయించు కదా సార్. అతను రాసిన దాని మీద 1B ఇచ్చారు, అతను రిజిస్టర్ చేసుకున్నాడు. ఇప్పుడు అతను తప్పు కాదు, అతను తప్పు కాదు, వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు రోడ్డున పడ్డారు కదా.
పాతది జరిగింది కాబట్టి దాంట్లో తప్పు జరిగింటే మనము దాంట్లో వాళ్ళు డిస్ప్యూట్లో పెండింగ్ పెట్టమని, డిస్ప్యూట్లో పెట్టమంటే మన జేసీ గారు ప్రపోజల్ పంపించాలా, అది ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఇవ్వమన్నాము. కాబట్టి మన రెవెన్యూ సైడ్ సర్వే సైడ్ ఇద్దరు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ పార్టీలు అంటే వీళ్ళు ఏం చెప్తారు, రికార్డు చూపిస్తారో వాళ్ళు ఏం చూపిస్తున్నారు, ఏది కరెక్టా వాస్తవం కాదో చూసి దాన్ని బట్టి రిపోర్ట్ పంపిస్తే ఫర్దర్ డైరెక్షన్స్ మన జాయింట్ కలెక్టర్ డిఆర్ గారు, ఆర్ఓఆర్ అప్పీల్ అంటే డిఆర్ గారు తీసుకుంటారు. దాంట్లో హోల్డ్లో పెట్టాలి పెండింగ్ పెట్టాలంటే జేసీ సార్ అది రిపోర్ట్ పంపిస్తారు.
దాడులు, దౌర్జన్యాలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదని మదనపల్లి ఎమ్మెల్యే తనయుడు టీడీపీ యువ నాయకులు జునైద్ అక్బరీ పేర్కొన్నారు. సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ గౌడ్ కారును దగ్ధం చేశారు.
ఈ విషయం తెలిసిన వెంటనే మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా ఆదేశాల మేరకు తెలుగుదేశం యువ నాయకుడు జునైద్ అక్బరీ రామసముద్రంలోని విజయ్ గౌడ్ నివాసానికి వెళ్లి సంఘటనను పరిశీలించి విషయాలను తెలుసుకుని త్వరలో ఎమ్మెల్యే వచ్చి మాట్లాడి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. ఏదైనా ఉంటే నేరుగా మాట్లాడాలని, ఇలాంటి ఘటనలకు పాల్పడడం పిరికి పందల చర్యగా ఆయన పేర్కొన్నారు. కూటమి నాయకుల మౌనాన్ని చేతకానితనంగా భావించొద్దని, ఇకనైనా ఇలాంటి చర్యలు మానుకోవాలని ఆయన హితవు పలికారు.
మదనపల్లి నియోజకవర్గంలోనే అత్యంత ప్రశాంతమైనటువంటి మండలము రామసముద్రం మండలం. అందులో విజయగౌడ్ గారు తన భార్యను ఇక్కడ సర్పంచ్గా గెలిపించుకుని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు పోతున్నారు. తెలుగుదేశం పార్టీ పరంగా గతంలో పార్టీ అధికారంలో లేనప్పటి నుండి పార్టీని గెలుపు దిశగా గెలిపించడానికి ఆయన నిర్విరామ కృషి చేశాడు. ప్రతి పల్లి తిరిగాడు, పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. నేను అప్పుడు ఇక్కడ అబ్జర్వర్గా ఉండి విజయ్ కుమార్ గౌడ్ గారితో కలిసి ఈ రామసముద్రం మండలంలో ప్రతి చోట పర్యటించాను. ప్రశాంతమైన పల్లెలు, అటువంటి పల్లెల్లో ఈరోజు ఓర్వలేనటువంటి వ్యక్తులు చిచ్చు పెట్టడానికి అతని కారును నిప్పు పెట్టడం జరిగింది. దీనిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి వెంటనే వెళ్లి పరామర్శించి అతనికి ధైర్యం చెప్పి తగిన విధంగా దోషులను శిక్షించడానికి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. దానివలన మేము హుటాహుటని వచ్చి విజయ్ కుమార్ గౌడ్ గారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీనిని పిరికి పందల చర్యగా మేము అభివర్ణిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చేసినటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా, ఏ స్థాయిలో ఉన్నా, లేదు వారికి వెనక ఏ
మదనపల్లి మున్సిపల్ పరిధిలో రానున్న వేసవిలో నీటి ఎద్దడి నివారణ కోసం పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు.
మంగళవారం తన నివాసంలో ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో తాగునీటి ఎద్దడి రాకుండా తీసుకోవాల్సిన చర్యలను చర్చించారు. మున్సిపల్ డిఈ, ఏఈ, ఫిట్టర్లతో సమీక్ష నిర్వహించి తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. ఇప్పటికే 12 బోర్లు కొత్తగా డ్రిల్ చేసినట్లు, పుష్కలమైన నీరు అందుబాటులో ఉన్నట్టు కమిషనర్ తెలిపారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో అవసరమైన చోట్ల బోర్లు డ్రిల్ చేయించి తాగునీటి ఎద్దడి రాకుండా చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Sravani, deputy executive engineer Rupesh, assistant engineer Sriram Kumar, engineer ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో వాటర్ సప్లైకి సంబంధించి సమ్మర్ యాక్షన్ ప్లాన్ మీద రివ్యూ చేయడానికి డిఈ గారు అలాగే ఏఈస్ని ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేసి, అంటే కొత్తగా మనం కొన్ని బోర్వెల్స్ అనేవి డ్రిల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మోటార్స్ ఎరెక్షన్, అదేవిధంగా కొన్ని స్ట్రక్డ్ బోర్స్ కూడా ఉన్నాయనేది నోటీస్ చేయడం జరిగింది. ఈ స్ట్రక్డ్ బోర్స్కి సంబంధించి ఒకసారి వాటిని ఏ విధంగా యూసేజ్లోకి తీసుకురావాలనే దాని మీద కూడా ఈ మీటింగ్లో మాట్లాడుకోవటం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఈ సమ్మర్లో ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై అనేది ఇవ్వటం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా వాటరు అంటే లాస్ట్ టైం లాగా బోర్లు ఏదన్నా డ్రై అయిపోయి వాటర్ ఎక్కడైనా తగ్గితే తీసుకోవాల్సిన ప్రికాషనరీ స్టెప్స్ గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేసుకోవటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ సమ్మర్లో ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై చేయడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా మున్సిపాలిటీ తరఫున తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి సంబంధించి కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రధానంగా మనకి చాలా వరకు రోడ్స్, డ్రైన్స్కి సంబంధించి టెండర్స్ పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చినవి ఉన్నాయి. అవి అన్నీ కూడా కాంట్రాక్టర్స్తో మీటింగ్ అరేంజ్ చేసి.
ఇక డీటెయిల్స్ చూస్తే ప్రత్యర్థుల ప్రతీకారానికి బలైన రైతు దంపతుల మామిడి తోట 10 లక్షల రూపాయల మామిడి చెట్లు ఖాళీ బూడిదయ్యాయి.
ప్రత్యర్థులు నిప్పు పెట్టడంతో 10 లక్షల మామిడి తోట అగ్నికి ఆహుతై రైతు దంపతుల మామిడి చెట్లు కాలి బూడిద అయ్యాయి. మంగళవారం తంబలపల్లె మండలంలో వెలుగు చూసిన ఘటనపై బాధితుల కథనం మేరకు కోసువారిపల్లె గ్రామం దిగువ ముట్రవారిపల్లెకు చెందిన రైతు దంపతులు రఘునాథరెడ్డి అమరావతి 3 ఎకరాల్లో మామిడి, అల్ల నేరేడు, జీడి, టేకు, వేప తోట ఉంది. తమ ప్రత్యర్థులు తోటకు ఆదివారం నిప్పు పెట్టడంతో మంటలు వ్యాపించి తోట మొత్తం కాలిపోయిందని గుండెలబిసేలా వినిపిస్తున్నారు.
10 గంటలకు పైన 12 గంటల లోపల నేరేడు చెట్లు 30, మామిడి చెట్లు 30, 3 ఎకరాల భూమి. పోలీసు వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చాము. కానీ మేము పోయినప్పుడల్లా ఎస్ఐలు అడిపోండి, ఎస్ఐలు అడిపోండి అంటున్నారు. కానీ మాకేం స్పందించలేదు, మాకు న్యాయం చేయలేదు. ఈరోజు కూడా పోలీసు వాళ్ళు రమ్మన్నారు, పోయినాము.
ఇంతవరకు ఫోన్ లేదు, ఏం లేదు.
అసలు పోలీస్ స్టేషన్లోనే పోలీసు వాళ్ళు లేరు.
ఉండారు రమ్మన్లా.
పుంగనూరు పట్టణంలో కోనేరు వద్ద వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
మంగళవారం ఉదయం ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరించి వాహనంపై కొలువు తీర్చి మోహిని అవతారంలో తిరుమాడ వీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ శ్రీవారు విహరిస్తూ భక్తులను కనువిందు చేశారు. మహిళలు కర్పూర హారతులు పట్టి శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు శ్రీనివాసులు, ఆచార్యులు పాల్గొన్నారు.
టీబీ వ్యాధి లేని సమాజ నిర్మాణం అవగాహనతోనే సాధ్యమని ఆరోగ్య విద్యాధికారి మహమ్మద్ రఫీ మరియు టీబీ పర్యవేక్షకులు ప్రభాకర్ మీడియాతో తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశానుసారం టీబీ వ్యాధి అవగాహన మాసోత్సవాలలో భాగంగా మదనపల్లి నగరంలోని గౌతమ్ ఉన్నత పాఠశాల మరియు హోప్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఈ సందర్భంగా ఆరోగ్య విద్యాధికారి మహమ్మద్ రఫీ, టీబీ సూపర్వైజర్ ప్రభాకర్ మాట్లాడుతూ 2 వారాలకు పైబడి దగ్గు, రోజు రాత్రిపూట జ్వరం రావడం, ఛాతిలో నొప్పి, గస, ఆయాసం, నీరసం, బరువు తగ్గడం, ఆకలి లేకపోవడం, గల్ల పడుతుంది, రక్తం చెక్కలు గల్లలో కనిపించడం వంటి లక్షణాలు ఉంటే టీబీ వ్యాధి అని అనుమానించి ఆశా కార్యకర్తను సంప్రదించి ప్రభుత్వ ఆసుపత్రిలో గల్ల పరీక్షలు చేయించాలి. టీబీ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి నోటి తుపరుల ద్వారా వ్యాపిస్తుంది. ఒకవేళ వ్యాధి ఉందని నిర్ధారణ అయితే 6 నెలలు మందులు డాట్స్ ఆధ్వర్యంలో తినాలి. చికిత్స కాలంలో రోగికి ప్రధానమంత్రి పోషణ అభిమాన్ పథకం కింద 1000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయటం జరుగుతుంది. మంచి పౌష్టికాహారం తీసుకోవడానికి అని తెలిపారు. అనంతరం నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనారాయణ, విజయలక్ష్మి, టీబీ విభాగం సిబ్బంది శాంతి, వనజ కుమారి, సుశీల, తరుణ్ మరియు ఆరోగ్య సిబ్బంది నరసమ్మ, మమత, ధనలక్ష్మి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
మన పంతం టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ లేని సమాజాన్ని నిర్మిద్దాం. టీబీ వ్యాధికి చికిత్స మరియు మందులు, పరీక్షలు పూర్తిగా ఉచితం. టీబీ అంతం మన పంతం. టీబీ ఓడిపోతుంది.
అంగళ్ళ సమీపంలోని Madanapalle Institute of Technology and Science Madanapalle MITS కళాశాలకు చెందిన సివిల్ డిపార్ట్మెంట్ విభాగానికి National Accreditation Board for Testing and Calibration Laboratories 4 ఏళ్ల పాటు అక్రిడిటేషన్ లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు.
ఈ ప్రతిష్టాత్మక NABL accreditation కళాశాల యొక్క విద్య మరియు పరిశోధన రంగాల్లో ఉన్నత ప్రమాణాలకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ గుర్తింపు ద్వారా లాబొరేటరీ సదుపాయాలు, సాంకేతిక నైపుణ్యాలు మరియు నాణ్యత నిర్వహణ వ్యవస్థలు అత్యున్నత ప్రమాణాలకు పాటిస్తున్నాయని తెలియజేస్తుంది. ఈ గుర్తింపు ద్వారా పరిశోధన సామర్థ్యాలను పెంపొందించడమే కాకుండా పరిశ్రమలలో భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుని విద్యార్థులు మరియు ఇతర భాగస్వామ్యులకు మెరుగైన సేవలను అందించగలదు. ఈ ఘటనను సాధించడానికి కృషి చేసిన అధ్యాపకులు, సిబ్బంది మరియు విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, civil విభాగాధిపతి doctor Dipankar Roy అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.